జై శ్రీమన్నారాయణ. ఒక ఊర్లో ఒక మంచి పండితుడు ఉన్నాడు, జ్యోతిష్య పండితుడు. ఆయన అన్ని విధాలుగా అన్ని పరిశీలించి ఆవుపోసన పట్టి అందరి జాతకాలను చాలా గొప్పగా చెప్పేటటువంటి వ్యక్తి, పేరు మోసిన వ్యక్తి, మంచి పండితుడు. ఆ పండితుడు ఒకానొక సందర్భంలో ఒక పెద్ద నగరానికి వెళ్తాడు. ఈ విషయం కాస్త ఆ నోట ఈ నోట పాకి ఒక పేరు మోసిన వ్యక్తికి తెలుస్తుంది. తెలుసుకొని తాను ఒక విషయం గురించి తెలుసుకోవాలి అని చెప్పి ఆ జ్యోతిష పండితుడు ఎక్కడికైతే వచ్చాడో అక్కడికి చాలా ఆత్రంగా వెళ్ళి ఆ పండితుడిని సేవించి ఆయనకు నమస్కారం చేసి ఆయనకు సంభావన కూడా సమర్పించి అక్షరాల ఒక ఐదు వేల రూపాయలు సమర్పించి తాను ప్రధానంగా ఒక విషయం గురించి తెలుసుకోవాలి అని అనుకుంటాడు. అదేమిటి అనంటే, అయ్యా, నా మరణం ఎప్పుడు సంభవిస్తుంది, ఎలా సంభవిస్తుంది అని అడుగుతాడు. అడిగిన వెంటనే ఆ జ్యోతిష్యుడు శాస్త్రాలన్నీ పరిశీలించి అన్నిటినీ శోధించి ఒక మాట చెప్తాడు. అయ్యా, నీవు మీ తండ్రి గారు ఎలా చనిపోతారో నీవు అలానే చనిపోతావు. మీ తండ్రి గారు ఏ పరిస్థితిలో చనిపోతారో మీరు కూడా అదే పరిస్థితిలో చనిపోతారు. ఆయన ఏ స్థలంలో అయితే ఇబ్బందులు పడి చనిపోతారో మీరు కూడా అలానే చనిపోతారు అని చెప్తారు. అలా చెప్పిన వెంటనే ఆ పెద్ద మనిషి లేచి అక్కడి నుంచి ఈ జ్యోతిష్యుడికి నమస్కారం చేయడం, పరిగెత్తి వాళ్ళ తండ్రిని కొన్ని సంవత్సరాలుగా ఒక వృద్ధాశ్రమంలో చేర్పించి ఉంటాడు. వెంటనే తండ్రి దగ్గరికి వెళ్ళి క్షమించమని ప్రార్థించి తండ్రిని ఇంటికి తీసుకొని వెళ్ళి చాలా ప్రేమగా జాగ్రత్తగా అప్పటి నుంచి తండ్రిని చూసుకుంటూ ఉంటాడు. కాబట్టి మనకు ప్రధానంగా తల్లిదండ్రులని మనం దూరం చేసుకోవద్దు. వాళ్ళను ఎటువంటి పరిస్థితుల్లో కూడా వృద్ధాశ్రమాలు లాంటివి ప్రోత్సహించడం, అక్కడ మన తల్లిదండ్రులను చేర్పించడం లాంటిది చేయకూడదు. మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకి తప్పకుండా ఖచ్చితంగా సేవ చేసుకోవాలి అని ఈ సందర్భంగా ప్రధానంగా మీకు ఈ చిన్న కథ ద్వారా తెలియజేస్తూ, ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా దీని గురించి కామెంట్స్ రూపంలో మీరు తెలియజేయండి. జై శ్రీమన్నారాయణ.